ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తికి వెళ్ళిన హీరో శ్రీకాంత్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి అయితే తీవ్ర విషాదం అయితే జరిగిందని చెప్పాలి. అయితే వాళ్ళు ఆ విషాదంలో మునిగిపోయి చాలా బాధపడుతున్నారు కూడా. అసలు ఏం జరిగిందన్న విషయంలోకి వస్తే, శ్రీకాళహస్తి పట్టణ సన్నిధి వీధుల్లోని రాఘవేంద్ర స్వామి మఠంలోని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన అంటే హీరో శ్రీకాంత్ కుటుంబం అయితే నవగ్రహ శాంతి పూజ అయితే చేయించుకోవడానికి వెళ్ళారు. అక్కడ ముక్కంటి ఆలయంలో పనిచేస్తున్న కొందరు అర్చకులు, వేద పండితులు అయిన శ్రీకాంత్ హీరో కావడంతో అలాగే కొంచెం ఇమేజ్ కూడా చాలా ఉంటుంది కాబట్టి ప్రైవేట్ గా పూజలు అయితే నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను కూడాను సామాజిక వర్గంలోని వైరల్ అయిపోయాయి. అయితే ఈ నేపథ్యంలోనే శ్రీకాంత్ ఫ్యామిలీకి శ్రీకాళహస్తి అర్చకుడు ప్రత్యేకంగా పూజలు చేసిన అంశం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వెలువడ్డాయి. అయితే దేవస్థానం ఈవో బాపిరెడ్డి వెంటనే స్పందించారు. ప్రత్యేక పూజలు చేసిన అర్చకుడికి మెమో ఇచ్చారు. శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతిష్ట దెబ్బతింటుందని, ఈ ఈ విధంగా ప్రవర్తించేందుకు ఆలయంలోని విధులు నిర్వహిస్తున్న వేద పండితులను విధుల నుంచి తొలగించేసి అతనికి సస్పెండ్ చేసి ఈవో అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ముప్పై బై నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఉద్యోగి నియమం నిబంధనలు అతిక్రమించినందుకు అర్చకుడిని ఈవో అయితే బాపిరెడ్డి విధుల నుంచి తొలగించినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న శ్రీకాంత్ అయితే అలాగే వాళ్ళ కుటుంబం కూడా తీవ్ర దుఃఖాన్ని వెల్లడించారు. మా వల్ల ఒక అర్చకుడికి జీవనాధి పోయింది అని చెప్పి ఆయన చాలా బాధపడినట్లు తెలుస్తుంది. అయితే ఆయన ఏ విధంగా అయినా సరే ఆ అర్చకుడికి సహాయం చేస్తారా, అసలు ఏ రకంగా ఆదుకుంటారు అనేది మనం వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.